హాయ్ అండి, welcome back to our channel nanu's Telugu channel. ఈ వ్లాగ్ వచ్చేసి మేము సంక్రాంతికి అయితే festival కి ఇంటికి వెళ్ళామన్నమాట. మా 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 ఊరికి వెళ్ళాము. సో ఇక్కడైతే మేము వెళ్ళంగానే వీళ్ళు కజ్జికాయలు చేస్తూ ఉన్నారనమాట. మా అత్త, మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు వచ్చారు. సో వాళ్ళు కలిసి కజ్జికాయలు చేస్తూ ఉన్నారు. సో నేను రాగానే నేను దుద్దిస్తుంటే మా అత్త అయితే చపాతీలాగా చేసి ఇచ్చాను. మా అత్త అయితే ఫిల్ చేస్తూ ఉంది. ఇంకొక జయ అంటే మా ఆడబిడ్డ వాళ్ళ పాప వచ్చి చేస్తూ ఉందన్నమాట. జయ జయ రౌండ్ లాగా చేయించింది. తర్వాత అంజలిని కొంచెం వీడియో తీయమని చెప్పాను, అంటే షేర్ చేసుకున్నామని చెప్పి. సో మా పిల్లలు అయితే చూసారా, అసలు నేను అంటే చపాతీ పిండిలో అలా టచ్ కూడా చేయనివ్వను అనమాట. సో వాళ్ళ అవ్వ అయితే ఏమందని చెప్పి వాళ్ళు ఎప్పుడూ టచ్ చేస్తారు ఇక్కడికి వస్తే, అంటే ఆడుకుంటూ అలా ఉంటారు. సో తను ఏమందనమాట, మా అత్త ఏమందో, ఎంత అల్లరి చేసినా అరవదనమాట, సైలెంట్గా ఉంటుంది. సో వాళ్ళ ఇష్టం, మనం ఇష్టంగా అల్లరి చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి అవంతా కొంచెం పగిలిపోయినాయి అనమాట ముందే. సో నేనైతే కొన్ని ఇవైతే నేను కాల్ చేశాను. ఆ తర్వాత కాల్ చేసిన తర్వాత ఇవే అనమాట లాస్ట్, ఇంకొన్ని ఉన్నాయి అంతే. నేను కాల్ చేసిన తర్వాత పిల్లల్ని వచ్చి చూసాను, బయట ఆడుకుంటూ ఉన్నారు. అంటే మా ఇంటి ముందర చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట ఆడుకోవడానికి. సో ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా ఆడుకుంటారు. సో వాళ్ళ కోసం ఇంకా కొంతమంది పిల్లలు వచ్చారు, అందరూ ఆడుకుంటూ ఉన్నారనమాట బయట. ఫ్రీగా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది, ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా ఫుడ్ తినేసి పడుకోవడమే. తెల్లవారితే భోగి పండగ కదా. సో ఇక్కడైతే తింటున్నాం అందరం కూర్చొని. మేము వచ్చేటప్పుడు గోబీ తీసుకొచ్చాను. సో మర్చిపోయినాను అనమాట. రైస్లో పెట్టుకొని ఇంకా తినేటప్పుడు తింటూ ఉన్నామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే, బాబు అయితే కొంచెం బెటర్ ఇప్పుడైతే తింటున్నాడు, పాప అస్సలు తినడం లేదు. ఇంకైతే బయట కూర్చొని ఉన్నాము. సో చలిమంట వేశారనమాట మా ఆయన. ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు అనేసి చలిమంట వేసుకున్నాము. నేనైతే ఇక్కడ అంజలి కోన్ తెచ్చిందంట. సో కోన్ పెడతాను రా అని అంటే సరే పెట్టించుకున్నాము అని చెప్పి కూర్చున్నాను. బేసిక్గా నేనైతే నా లెఫ్ట్ హ్యాండ్కి అయితే నేనే పెట్టుకోగలుగుతాను, రైట్ హ్యాండ్కి పెట్టుకోలేను. సో ఈ మ్యాక్సిమం ఈ మధ్య అయితే నేను గోరింటాకే పెట్టుకున్నాను, కోన్ అస్సలు పెట్టుకోలేదు. సో పాపకు పెడదామని చెప్పి పిలిస్తే తను భయపడింది అనమాట. ఎప్పుడు తను పడుకో ఉన్నప్పుడే పెట్టేస్తాను నేను. సో నేను పెట్టించుకుంటున్నాను అనమాట. చాలా బాగా పెట్టింది, అంటే చాలా స్లోగా పెట్టింది కానీ డిజైన్స్ చాలా వచ్చు, బాగా పెట్టింది అనమాట. ఇక్కడ మా పాప చూసారా, చూస్తూ ఉంది ఏం చేస్తున్నారు ఏంటి అని. సో తను పడుకున్నప్పుడే ఎప్పుడన్నా పెట్టేస్తాను నేను. ఇంకా మేల్కో ఉన్నప్పుడు పెట్టించుకో అంటే వద్దు అని కొంచెం సేపు ఏడ్చింది. సో తర్వాత అద్దం చూసుకొని ఎంత మురిసిపోయిందో మా పాప చూడండి, అద్దం చూసుకుంటూనే ఉంది, చూసుకుని ఏదేదో మాట్లాడుకుంటుంది. సో వాయిస్ పెడదాం అనుకున్నాను, బట్ అంటే కొంచెమే కదా, సో అందుకని ఏం పెట్టలేదనమాట. ఇది మార్నింగ్ నేనైతే యాక్చువల్గా భోగి అంటే నేను 4కి 4:30కి అలాగే లేచేసేదాన్ని. ఈసారి చాలా లేట్గా లేచాను, 6కి ఏమో లేచాను. అప్పటికే అద్దం అయిపోయిందనమాట. సో మళ్ళీ పిల్లలు లేచి వాళ్ళని తీసుకొచ్చేసరికి లేట్ అయింది. మా ఆయన మళ్ళీ కొంచెం పెద్దదిగా కొంచెం మంటేశారనమాట భోగిది. అంటే మా అత్త వాళ్ళ సైడు భోగికి స్నానం చేసుకోరంట, ఏమో, కానీ నేను పిల్లలకైతే చేయించేస్తాను, చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే సంక్రాంతిని దోశల పండుగ అంటారనమాట మా అత్త వాళ్ళ ఊర్లో. ఇంకైతే దోశలు అంటే ఎక్కడ దోశలు వేసుకుంటారు భోగి పండుగకి. సో నేనైతే ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. అంటే సామాన్లు అన్నీ క్లీన్ చేసేసాను. ఇక్కడైతే దోశలు వేస్తూ ఉన్నాను. మా అత్త అత్తిరసాలు చేయాలని చెప్పి ఈరోజు అన్నీ రెడీ చేసుకుంటుంది అనమాట. నేనైతే టిఫిన్ చేసేసాను, చట్నీ చేసి దోసేసాను. యాక్చువల్గా అయితే చికెన్ తెస్తారు, మా ఆయన అయితే చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు, వెళ్ళేసి తీసుకొచ్చేసారు. ఇక్కడైతే ఇంకా అత్తిరసాలు చేస్తూ ఉన్నామన్నమాట. మా ఆయన వాళ్ళకి టోర్నమెంట్ క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళాలి, తను క్రికెట్ ఆడాలి. సో మళ్ళీ మేము మిక్స్ చేయలేం కదా. సో మా అత్త అయితే ఇప్పుడే మాకు కలిపిచ్చేసి వెళ్ళిపో అని చెప్పింది అనమాట. ఇంకైతే నేను అయితే టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసి తినేసాము. పిల్లలిద్దరికి బాత్ చేయించేసి రెడీ చేశాను. మా పాపను అలా రెడీ చేశాను అనమాట. ఇంకా మిక్స్ చేసేస్తే తర్వాత మేమైతే కూర్చొని వంట చేసుకుంటూ ఉంటాం అత్తిరసాలు. ఆ తర్వాత వంట చేయాలన్నమాట. మా భోగి డే ఇలాగే గడిచింది. ఇక్కడికి వస్తే అంటే festival అప్పుడు పనులే కదా, చేసుకోవడం తినడం ఇదే ఉంటుంది, మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీళ్ళిద్దరూ చూసారా, హైబ్రో బాగా చేసుకున్నారు. హైబ్రో ఏదో ట్రిమ్ చేసుకుంటూ ఉన్నారు. వీడియో తీస్తే నవ్విందనమాట ఆ పాప. నెక్స్ట్ అయితే ఇక్కడ అన్ని అంటే దాంట్లో ఫస్ట్ అరటిది ఉంటుంది కదా, అరటాకులు దాంట్లో చేయాలని చెప్పి కోసుకొచ్చారు. బట్ నేను కవర్ మీద చేశాను. కవర్ మీద అయితే వేయడానికి కూడా ఫ్రీగా ఉంటుంది కదా. సో అయితే నేను కవర్ మీద చేశాను. ఇక్కడైతే ఫస్ట్ టైం నేను నా life లో ఆయిల్లో వేసాను అనమాట. అంటే వడలు ఇలాంటివి చేయడం చేస్తాను కానీ అత్తిరసాలు ఎప్పుడు ఇది అంటే నా ఫీలింగ్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే దీపావళికి చేస్తాము. సో మా అత్త వాళ్ళ సైడ్ అయితే సంక్రాంతికి చేస్తారనమాట. నా ఫీలింగ్ ఏంటంటే నేను ఎప్పుడూ అత్తిరసాన్ని ఎత్తి ఆయిల్లో వేయలేదనమాట, భయము. సో ఫస్ట్ టైం వేశాను. ఇక్కడ వచ్చేసి మేము అందరం స్కూటీలోనే వెళ్ళాము అనమాట. మేము పెద్దవాళ్ళమే 4 మెంబర్స్, పిల్లలు ఇద్దరు. హనుమాన్ మూవీకి వెళ్దామని ఆఫ్టర్నూన్ 2కేమో అనుకొని బయలుదేరేసామన్నమాట. సో మా ఊరు దగ్గర నుంచి రాయచోటి కొంచెం దగ్గరే, అంటే 10 minutes, hardly 10 minutesలో వెళ్ళిపోవచ్చు. సో థియేటర్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడికి వస్తే ఎంతమంది జనాలు ఉన్నారో అసలు, అమ్మ అసలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉన్నారనమాట. బట్ వచ్చేసాం కదా, చూసేసి వెళ్దాము అని చెప్పి వెయిట్ చేసాము. సో టికెట్ కోసం వెయిట్ చేసాము. నాకు అంతమంది ఉన్నారు, నేను తీసుకోలేకపోయాను. మళ్ళీ మా ఆయన వచ్చి నేను తీసుకుంటాను ఇవ్వు అని చెప్పి తను తీసుకున్నారనమాట. సో హనుమాన్ మూవీ మీకు అందరికీ నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అనమాట మూవీ అయితే. సో సెకండ్ది ఎలా ఉంటుందో, ఫస్ట్ అయితే బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు. ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకు బాగా చేసి నేను బాగా చేసేసి, అంటే అప్పటికే 6:37 అయిపోయింది అనమాట. సో భోగిపళ్ళు వేద్దామని చెప్పేసి, అంటే వీళ్ళు పుట్టినప్పటి నుంచి అనుకుంటున్నాను వెయ్యాలి అని చెప్పి. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఒక హడావిడిలో ఇలాగే అంటే ఇంతవరకు వేయలేదనమాట. ఫస్ట్ టైం నేను యాక్చువల్లీ డెకరేషన్ లాగా చేద్దామని చెప్పి బెలూన్స్, కైట్స్ అవి తీసుకున్నాం అనుకున్నాను. బట్ అక్కడైతే చాలా క్రౌడ్ ఉన్నింది, అసలు వెళ్ళలేకపోయాము. సో ఇలాగే వచ్చేసామన్నమాట. ఆ తర్వాత ఫస్ట్ అయితే మా అత్తతో వేసిచ్చాను, బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆ తర్వాత భోగిపళ్ళు వేసిందనమాట మా అత్త. నేనైతే ఇలా అంత క్లిప్ పెట్టలేదు.
ఇక్కడ వచ్చి మా పిల్లలకి ఫస్ట్ టైం కదా, పాప అయితే కొంచెం సేపు మారం చేసింది, కూర్చోను అంటే కొత్తగా ఉంది కదా, సో తనకైతే అందుకని చెప్పి కూర్చోను అని చెప్పి ఏడ్చింది. సో నేనైతే కూర్చొని పక్కన కొంచెం కూర్చొని పెట్టాను. తర్వాత వేసేటప్పుడు స్టార్టింగ్ నుండి పాప చాలా ఎంజాయ్ చేసింది. తను చాలా స్మైలీగా నవ్వుతూనే ఉంది, ఏంటో చాలా ఆనందంగా అనిపించింది అనమాట తనకి. సో ఎంత హ్యాపీగా వేయించుకుంటుంది చూసారా. మా నాన్న కూడా ఏమో చాలా సైలెంట్గా ఉన్నాడు, వీడు చాలా నాటీ బాయ్ కదా, సో చాలా కామ్గా అలా కూర్చొని చూస్తూ ఉన్నాడు అనమాట. సో నేను పంచె వేసుకున్నాను, నేను పంచె వేసుకున్నాను చెప్తూనే ఉన్నాడు. అయితే life లో ఇలాంటివే కదా గుర్తుంటాయి. సో చాలా మెమరీస్ అనమాట ఇవంతా. సో నేనైతే అందుకే వీడియోస్ తీసుకొని పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మేము వేస్తున్నాం అనమాట, నేను మా ఆయన వేసాము. సో మా పాప చూసారా వాళ్ళ డాడీని ఎలా చూస్తుందో, అసలు నవ్వుతూనే ఉందన్నమాట. మా పాప ఎంత హ్యాపీగా నవ్వుతూనే ఉంది. సో కొన్ని రీల్స్ పోస్ట్ చేశాను, రీల్స్ కూడా తీసాను అనమాట. వీడియో చాలా లేట్ అయింది, ఎందుకంటే అంటే నేను ఈ వర్క్, ఈ టెన్షన్, మళ్ళీ ఊరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి ఈ దీంట్లోనే ఉన్నాను అనమాట. చూసారా మా పాప ఎంత హ్యాపీగా నవ్వుతూ ఉందో. ఇంతే అండి భోగి వ్లాగ్ అయితే. ఇది వచ్చేసి సంక్రాంతి వ్లాగ్. సో సంక్రాంతికి మా సైడ్ అయితే ఏముండదు అనమాట, ఎక్కువ హడావిడి ఏముండదు. సో సంక్రాంతి అప్పుడు నాన్ వెజ్ తినము. నెక్స్ట్ వచ్చి అది ఏ వీక్ అన్నా సరే నాన్ వెజ్ అయితే తినమన్నమాట. సో ఇంకైతే మేము టిఫిన్ చేసుకునేసి మార్నింగ్ దోశ చేశాను. దోశ చేసి ఆ తర్వాత మురుకులు మా అత్త వేస్తూ ఉంటే నేను అంటే బాత్ చేసేసాము, పిల్లలకి ఇద్దరికి బాత్ చేయించేసాను. ఇంకైతే మురుకులు చేస్తూ ఉన్నామన్నమాట. సో మండే కదా, నేనైతే దీపాలు పెట్టేశాను. ఆ తర్వాత మురుకులు చేస్తూ ఉంటే నేనైతే కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక పిల్లలు ఇద్దరిని రెడీ చేశాను. అంతే అండి, ఇంకా వీడియో ఏమీ తీయలేదు. ఇంకా సంక్రాంతి అప్పుడు ఏమీ ఉండదు అనమాట. నెక్స్ట్ కనుమ వీడియో పెడతాను చూడండి. సో కనుమలకి బాగుంటుంది అనమాట, అంటే అన్నీ చేసుకుంటాము, చూపించడానికి ఏదో ఉంటుంది. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Take care. Bye.